హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Parvathi vibes. Vizianagaram దాసన్నపేటలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం గురించి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ ఆలయం చాలా పురాతనమైనదిగా చెప్తారు. చాలామంది ఈ ఆలయాన్ని పార్వతీదేవి కోవెల అని పిలుస్తారు. ఎందుకంటే ఈ ఆలయం కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే కాదు, శివయ్య ఉంటారు, పార్వతీదేవి ఉంటారు, మానసాదేవి ఉంటారు, వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారు, ఇంకా విఘ్నేశ్వరుడు, ఇంకా సాయిబాబా, ఇష్టకామేశ్వరి అమ్మవారు కూడా ఉంటారు. ఇక్కడ చూసారా నాగుల విగ్రహాలు, ఇవన్నీ కూడా మనం అభిషేకం చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇక్కడ లోపల అభిషేకం చేయించిన తర్వాత మనకి సగం అక్కడ అభిషేకం చేసిన తర్వాత సగం పాల ప్యాకెట్ మనకి ఇచ్చేస్తారు. మనం అక్కడ బయట కూడా అభిషేకం మనమే చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు, అభిషేకాలు చాలా బాగా జరుగుతాయి. కార్తీక మాసం అంతా కూడా విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ఇక ఈ ఆలయానికి వచ్చినట్లయితే అందరి దేవుళ్ళని కూడా మనం దర్శించుకోవచ్చు. కేవలం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాత్రమే కాదు, మనం శివయ్యని, పార్వతీదేవిని, విఘ్నేశ్వరుణ్ణి, ఇంకా వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. చూసారుగా, ఇది శివాలయం. శివయ్య దగ్గర కూడా దీపాలు పెట్టేసుకున్నాము. ఓం నమ శివాయ. శివయ్యకి ఎడమ పక్కన విఘ్నేశ్వరుడు, కుడి పక్కన పార్వతీదేవి ఆలయం ఉంది. ఇవి లోపల నుంచి కూడా దర్శించుకోవచ్చు మనం. ఇక్కడ బయట నుంచి ఇలా ఉంటుంది పార్వతీదేవి, ఇక్కడ విఘ్నేశ్వరుడు, ఇక్కడ అయ్యప్ప స్వామిని కూడా పెట్టారు.
ఇక్కడ సాయిబాబా ఆలయం ఇది. ఇలా ఈ ఆలయాన్ని పక్కనే సాయిబాబా ఆలయం ఉంది. సాయిరామ్ సాయి శ్యామ్ సాయి భగవాన్, ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానంద భాజం భవద్భవ్య భూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. ఈ ఆలయంలో శివస్తోత్రం పాడాను, కానీ ఆ వీడియో అంత క్లారిటీ లేకపోవడం వల్ల నేను ఆ వీడియోను పోస్ట్ చేయలేకపోయాను. ఇంకొకసారి శివస్తోత్రం పాడి మీకు ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఈ వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి మీ Parvathi Vibes.